చూడు,
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కనకం నా కోసం బిర్యానీ వండిందండి.
మీకోసం కదండి, tarun బాబు కోసం.
నా కోసం కదా, tarun బాబు కోసమా?
కాదు. అవును.
కనకం, కనకం నా మొహం చూడు ఒకసారి, నా మొహం చూడు ఒకసారి.
ఓయ్, నీ ముఖమే చూసా, నీ ముఖం చూసానమ్మా, బాగానే ఉంది, అందంగానే ఉంది.
నా కోసం వండలేదా?
tarun బాబు కోసం వండా,
నా కోసం వండలేదుగా బిర్యానీ, నా కోసం వండలేదుగా.
నేను అబద్ధం ఆడను. నో.
ఏమండి ఈరోజు బిర్యానీ ఎట్లా వండింది చెప్పానా? ఆ బిర్యానీలో కూరలో అన్ని పల్లీలు, అన్ని ఉసిరికాయలు, టమాటా చట్నీ అంతా అన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి తిప్పి దాన్ని దాంట్లో ఏది చికెన్ కర్రీలో వేసింది. అంటే రోజు వంట వండేటప్పుడు నేను చూసేవాడిని కదా, బ్యాక్ సైడ్ కెమెరా పెట్టేవాడిని.
ఏమండి ఎంత చిత్రమో తెలుసా? ఓ దాంట్లో లైవ్ పెట్టుకున్నాడు, ఒక దాంట్లో వీడియో తెస్తున్నాడు చూసారా? మరి నా సెల్ ఏది?
నీ సెల్ ఛార్జింగ్ ఉంది, పడిపోయింది అది, రోబో ఆఫ్.
యాక్షన్ చేయకు మరి, ఇప్పుడు నీది ఆపు చెప్తాను, ఆపు అని పెట్టు. నేను ఏంటో నవ్వుతున్నాను అనుకుంటున్నావు, పొట్ట నిండా తీసేసుకుంటున్నావు. పెట్టు వీడియో పెట్టు.
చూడండి, ఆ చెయ్యి అసలు చెయ్యి ఎత్తుతుంది చూడండి నా మీద.
ఒక వీడియో తీసుకుంటున్నా నేను, ఒక లైవ్ పెడుతున్నాడు. మరి నాకు కోపం రాదని చెప్పండి.
కొడుకు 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 మీద చెయ్యి ఎత్తిద్దా చెప్పండి అసలు.
మీరు అందరూ వేసుకోండి, వారికి ఇవ్వకుండా వీడియోలు అంటున్నారు. కొడుకు మీద చెయ్యి ఎత్తినా పర్వాలేదు, అమ్మమ్మ నువ్వు చెయ్యి ఎత్తుకో, బాటిల్ పలిగిపోతుంది, గుమ్మడికాయ పగిలిపోతుంది అనుకో.
ఈరోజు స్టైల్గా ఇచ్చింది ప్లేట్లో అన్నం స్టైల్గా.
చూడు ఉప్పు చూడు,
అది కూడా ఎందుకు ఇచ్చింది చెప్పిన, ఇంత కొద్దిగా తినను అన్నందుకు అంత కొద్దిగా అన్నం పెట్టింది.
ఉప్పు ఉప్పు.
నేను తింటా అని చెప్పి ఉంటే అంత అన్నం పెట్టేది.
tarun బాబు వచ్చాక తిండి కానీ పక్కన అందాక టేస్ట్ చూడు.
నువ్వు తినమన్నా నేను తిన్ను.
ఆ వీడియో అయ్యే వరకునండి, ఈ వీడియో అయ్యే వరకు, వీడియో అయ్యాక తినేస్తాడు.
ఈ ఏ కాదు కాదు, ఇవన్నీ తిని తిని షర్ట్లు టైట్ అయిపోతున్నాయి, షర్టు టైట్ అయిపోతుంది, షర్ట్లు టైట్ అయిపోతున్నాయి అండి.
ఏమండి వీడికి నేను ఎప్పుడో తెలుసండి,
అందుకే కొంచెం బాడీ.
మాస్టారు ఆత్మ వీళ్ళలో ప్రవేశించేసింది, కోటారావు ఆత్మ వీళ్ళలో ప్రవేశించేసింది, అల్లు రామలింగే ఆత్మ వీళ్ళలో ప్రవేశం.
కోటారావు
ముగ్గురు ఆత్మలు ఉన్నారు, తింటున్నారు, నేను వండి పెట్టలే. ఇప్పుడు బస్తా ఎప్పుడైపోతుందో మీకు నేను చెబుతానండి. నాకైతే 3 నెలలు వస్తుంది ఒక దానికి.
ఇదిగోండి బియ్యపు బస్తా తెచ్చింది కనకం.
ఆయన పుల్లుమాన్ని పాపం క్రికెట్ ఆటకు వెళ్తున్నారంటండి, ఆయన దీవించమన్నారు, ఆయన వేసారండి నాకు 1000 రూపాయలు.
ఇదిగోండి
క్రికెట్ హ్యాపీగా నెక్కి తిరిగి వచ్చి హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే,
కనకం
నువ్వు ఉప్పు చూడు,
ఈరోజు చీర ఎందుకు కట్టుకుంది చెప్పానా?
tarun బాబు వస్తున్నాడు, డ్రెస్సులతో ఉండకూడదు అని.
ఓ my God, అదా మ్యాటర్. నేను ఇంకా ఏమనుకున్నా చెప్పానా, ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీదేవి.
ఏమనుకున్నావు? అబ్బా శుక్రవారం కొట్టానంటే మళ్ళీ లక్షవారం
లక్షవారం అంటే ఏం వారం?
థర్స్డే.
థర్స్డే అంటే ఓ ఇంగ్లీష్ ఇంగ్లీష్. అయితే ఏదో పూజ చేయడానికి కట్టుకుంది అనుకున్నా, tarun బాబు వస్తుందని చీర కట్టుకుందంట, పద్ధతిగా ఉండాలని.
తప్పే ఉన్నదండి, మనం మన ఇంటి దగ్గర ఎలా ఉన్నా ఒక గెస్ట్ వస్తున్నారంటే మనం పద్ధతిగా ఉండాలి. ఓకే,
ఇప్పుడు ఇది నా కోసం వండలేదు, tarun బాబు కోసం వండింది కనకం బిర్యానీ.
tarun బాబుకి tarun అని ఎందుకు నేర్చుకోవడం? tarun బాబు మాటగా నువ్వు మింగుతున్నావు కదా, ఇప్పుడు 2 సార్లు మింగుతావు, ఇప్పుడు ఒకసారి మింగుతావు, tarun బాబు ఒకసారి మింగుతావు.
కనకం ఈరోజు నేను అసలు కరెక్ట్గా నీ దగ్గర అన్నం తిన్నా. రోజు నేను అది పెట్టు ఇది పెట్టు అది పెట్టు ఇది పెట్టు అనేవాడిని. నేను అసలు అన్నం తిననా?
రాగానే ఏం తినేసావు? సీతాఫల పళ్ళు.
జావతాయ సీతాఫలం సీతాఫలం
వెళ్ళేటప్పుడు 2 తిన్నావు, 100 తీసుకుంటే 2 3 తినేసావు. మరి నేనేం తిన్నా మొన్న అన్నీనండి. ఆర్తకొప్పరంలేగా ఏంటండి దాని పేరేంటి, మర్చిపోయారండి. సపోటా పళ్ళు అండి.
గుర్తుకు రాకూడదు, గుర్తుకు రాకూడదు దేవుడా.
సపోటా పళ్ళు తినేసాడండి, అరటిపళ్ళు తినేసాడండి, సీతాఫల పళ్ళు తినేసాడండి, పచ్చి కటుకులు ఎలా అంటే విడిపోయినా తినేస్తున్నాడండి. పోనీలే పోనీలే తిన్నే, నాకు షుగర్ ఎక్కువైపోతుంది ఊరుకుంటే. ఇవాళ నేను కొనుక్కున్నానండి, తినలేదండి. 100 రూపాయలకి 7 కాయలు 8 కాయలు వస్తే 3 కాయలు తినేసాడండి. ఏం చేయని చెప్పండి, మీరే చెప్పండి, నేనైతే అబద్ధం ఆడను. మరి ఎందుకు అవుతున్నాడు అనుకుంటున్నాడు?
తిని తిని ఇంక తిన్నమ్మా వద్దమ్మా, ఈ తిండి వద్దు నాకు, అసలు ఈ తిండి గోలనే వద్దు, ఈ తిండి తిని షర్ట్లు టైట్ అయిపోతున్నాయి,
అలా చాలా టైట్ అయిపోయి ఇవేంటి ఇంకొంత లాగు తేలుతాయి, టైట్ ఏమి అవ్వలేదు ఇవి.
వద్దొద్దు అంత వద్దమ్మా చాలు, ఈ బాడీ చాలు, ఇంకా తగ్గిస్తా బాడీని.
ఏమండి సీతాదేవి అంటే ఎవరు మాట్లాడారండి? 3 ఎప్పుడు 2ంటికి వెళ్ళిపోయండి, 7 వరకు పడుకుని ఇప్పుడు స్నానం చేసి ఇప్పుడు వచ్చాడండి వీడు. ఆ సీతాదేవి కళ్ళగన్నాడండి. ఆవిడ ఊరికి జోకు మాట్లాడిందండి పాప మా తల్లి, వీడు కళ్ళగనేస్తున్నాడండి.
సీతాదేవి మోసం చేసావా సీతాదేవి నన్ను? టీచర్వి నువ్వు, గురువువి నువ్వు, ఏంది సీతాదేవి నాతో ఆడుకున్నావు?
గురువు మూలానే ఒక బిడ్డని సరదాగా మాట్లాడింది.
ఎందుకు సీతాదేవి ఇట్లా ఆడుకున్నావు చెప్పు నాతో?
చూడు రుచి చూడమ్మా,
రుచి చూస్తున్నా కనకం బిర్యానీ వండింది, రుచి చూస్తున్నా కనకం రుచి చూడమని బిర్యానీ పెట్టిందండి.
ఊరికి ఒక గ్లాస్ అండి, ఎక్కువ చేయలేదు, గ్లాసు చేసి. ఎందుకంటే రోజు తినేస్తున్నాడు వీడు.
రోజు తినేస్తానా నేను? ఏంది కనకం నువ్వు?
ఆ ముడ్డు మీద ప్యాంటు ఇలా వంగుంటే ముడ్డంతా అంతుందండి. అలా అలా కడుతున్నారండి మగోళ్ళు ప్యాంట్లు.
ఛీ, ఎందుకు కనకం?
ఏంటో నాకు అర్థమైపోవట్లేదు. బళ్ళ దగ్గర వంగుంటారండి, వెనకాలంతా కనిపించిపోతుంది.
కనకం అట్లాంటి మాటలు మాట్లాడకూడదు కనకం, తప్పు.
ఎందుకు మాట్లాడకూడదు? ఉన్న మాట మాట్లాడితే తప్ప.
అంతే కదా మరి, నువ్వు అలా మాట్లాడతావా?
నేను అలా మాట్లాడను. కెమెరాలో అయినా ఒకేలా ఉంటాను, ఫ్యామిలీలో అయినా ఒకేలా ఉంటాను.
అదే అలా ఉండబట్టే ఇలా అయినావు నువ్వు
ఎలా అయ్యాను?
మనిషిలా.
బాగానే అయ్యాను.
ఇదిగోండి కనకం బిర్యానీ పెట్టింది. tarun బాబు వచ్చేసాడండి, tarun బాబు వచ్చేసాడు, వచ్చేసాడు.
అయ్యో ఛీ, నిజంగా అనుకున్నాను.
tarun బాబు వచ్చాడు అనగానే ఇలా ఇలా తొంగి చూస్తుంది చూడండి కనకం.
చెప్పకుండా చెయ్యి రాలేదు వస్తాడు.
tarun బాబు పైన ఎంత ప్రేమ వచ్చిందమ్మా నీకు.
నీకు రోజు ప్రేమ చూపెడుతున్నాను కదా.
తినాలా వద్దా
ఇవాళ నా ఛానల్ ఒకే చేస్తానికి వస్తున్నాడండి, అందరూ దీవించండి.
బిర్యానీ?
సంవత్సరంన్నర అయిపోయిందండి నాకు డబ్బులు రాక.
బిర్యానీ తినాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఏం పర్లేదు తిను, ఉప్పు చూడు.
తిననా వద్దా,
నాకు కూడా లైవ్ పెట్టు.
తిననా వద్దా, ఇది తింటే మళ్ళీ లావైతా అని ఒక భయం.
చా అప్ప నీ బడాయి మండిపోని ఎంత యాక్టింగ్ అని.
ఏం చేయాలో అర్థం కాదు.
ఈ దువ్వుడు చూసారా? ఈ హీరోలో దువ్వాడు అవసరం అంటారు వాడికి.
కనకం దిష్టి పెట్ట కనకం.
నేనా తల్లికి దిష్టి ఉండదు.
మాస్ మాస్ అన్న షర్ట్ వేస్తే మాస్.
సార్లే. ఇంకో సీతాదేవి వచ్చేస్తుంది ఇప్పుడు, ఇంకో సీతాదేవి తయారైపోతుంది.
కనకం ఇప్పుడు ఇది తినానా వద్దా అని చూస్తున్నా.
తిను, ఉప్పు చూడమ్మా, ఏమి లాభరావులే.
తింటే లావైతా అని ఒక భయం. ఏమో లావైపోతున్నా.
యాక్టింగ్ ఎంత యాక్టింగ్ చేస్తున్నారండి, ఆ యాక్టింగ్లు అన్నీ మీరు నమ్మేస్తున్నారు. తేని నాకించేస్తున్నారండి అందరు. నేను కానీ మంచిగానే నాకింటున్నారులేండి, చెడ్డగా నాకించట్లేదు, సంతోషం.
ఏం యాక్షన్ చేస్తున్నాడు సార్ తిండిలో కూడాని. బిల్డప్ చూడండి.
ఇదిగోండి పచ్చిమిరపకాయ బిర్యానీ అండి ఇది. ఇదిగోండి పచ్చిమిరపకాయ, పచ్చిమిర్చి బిర్యానీ.
మరి బిర్యానీలో పచ్చిమిరపకాయ వేయరా?
మళ్ళీ దీంట్లో గోకరకాయ కూడా బిర్యానీలో. నాన్ వెజ్ బిర్యానీలో veg biryani, non veg biryani మొత్తం మిక్స్ చేసింది దీన్ని. వెజ్ నా ఇప్పుడు
ఏం కాదండి, చికెన్ ఫ్రై చేశానండి, దాంట్లో గోకరకాయలు ఉన్నాయి కదా, నేను వేసానండి టేస్ట్.
అదే నాన్ వెజ్ బిర్యానీ అంటే మాంసం ముక్కలు ఉంటాయి, వెజ్ బిర్యానీ అంటే కూరగాయ ముక్కలు ఉంటాయి. కానీ మా కనకం చేసిన బిర్యానీలో అన్నీ ఉంటాయండి మిక్స్.
అయ్య బాబు, అంత వయ్యారాలు పోవక్కర్లేదమ్మా నువ్వు చెబుతా అంటేనా. అందుకే అందరూ పిదా అయిపోతున్నారు. అమ్మో నేనేమో కైకు బీకోమంటున్నాను. ఛీ,
ఇదిగోండి కూరగాయ ముక్కలు,
ఎలా ఉందో చెప్పు.
ఇదిగోండి చికెన్ ముక్కలు.
చాలే ఇదిగో, అదే యాక్టింగ్ వద్దని చెబుతున్నాను, సరిగ్గా తిను.
<laughs>
చిన్న పిల్లోడండి, తోక ఒకటి తక్కువ. మా తమ్ముడు ఇలాగే ఉండేవాడండి చిన్నప్పుడు.
ఫ్రై మాత్రం భలే చేసిందండి, చికెన్ ఫ్రై సూపర్.
అంటే అది బాగాలేదా?
ఇంకా తినలేదు అది అన్నం.
మరి తిన్నాక చెప్పు, ఒకటి ఒకటి ఎందుకు చెబుతున్నా?
ఒక్కోటి చెప్పాలి కదా, అందరికి అర్థం అవ్వాలి కదా.
ఏమోనమ్మా,
నీరసం వస్తుంది కనకానికి. దీంట్లో గోకరకాయ ముక్కలు బాగా ఉడికినాయి, బాగున్నాయి టేస్ట్. కరివేపాకు కూడా బాగానే ఆయిల్లో బాగానే వేయించిందండి. ఇంకొచ్చేసి ఇదిగోండి, ఇదేందో తెలుసా? ఎల్లిపాయ ముక్క అండి.
చాలా బాగుంది. దాన్ని ఇలా అనాలి, ఇలా అంటే తొక్క వచ్చేస్తుంది. అది ఏదో పెద్ద జాంకాయలో కొరుకుతున్నాడు, తొక్కని ఇలా చేత్తో టప్ అనాలి.
ఎల్లిపాయ సూపర్ అండి. ఎల్లిపాయ తింటే మనిషికి చాలా మంచిదండి, ఆరోగ్యం అండి. మనం ఇంతింత ట్యాబ్లెట్లు వేసుకునే కంటే కూడా ఇలా ఇంతింత ఉన్న ఎల్లిపాయ ముక్కలు తింటే చాలా ఆరోగ్యం. ఉల్లిగడ్డ, ఎల్లిపాయ,
అవును, ఫస్ట్ tarun బాబు ఇక్కడికి ఎలా వచ్చారు? నువ్వే తీసుకొచ్చావా?
పచ్చిమిర్చి అవన్నీ తింటే చాలా మంచిదండి హెల్త్కి. tarun బాబుని నేను తీసుకురాలా, నువ్వే ఆ లొకేషన్ పెట్టి పిలిపించినావు, వచ్చిండు.
మరి మన ఇల్లు ఎలా తెలిసింది?
ఇప్పుడైతే బిర్యానీ తినబోతున్నా అండి. కనకం వండిన బిర్యానీ అండి. బిర్యానీలో మళ్ళీ ఇది పెరుగు చట్నీ కూడా వేసిందండి. పెరుగు చట్నీ అయితే నేను తినను, ఇదైతే తింటా. ఎందుకంటే పెరుగు చట్నీ ఈ రోజుది కాదు, నిన్నటిది.
ఇదిగో కొట్టాను అంటే అనగా ఉన్నాయి లేని పితులు చెప్పి వాళ్ళు నన్ను తిట్టించేలా చేయకు. పచ్చళ్ళు వేసానంటే తప్పు, అది ఎర్రకారం, ఎర్రకారం అయితే అది పచ్చడి అంటాడు. అందుకని మగ ఆడది వంట చేసినాడు మగోడు చూడకూడదు.
అసలు దీంట్లో ఇత్తనాలు ఎవడేమండు?
ఏ విత్తనాలు?
ఏం ఇత్తనాలు ఇవి?
గుమ్మడి గింజలు. టేస్ట్ అవి. అవి ఏం టేస్ట్ వస్తాయి అనుకుంటున్నావు? ఎంత నువ్వు నవ్వావో రామలింగం నువ్వు. కమ్మదనం వస్తుంది.
గుమ్మడికాయ ఇత్తనాలు వేసిందిరా నాన్న. ఇవన్నీ తినే బాడీ ఇట్లా పెరిగిపోతుంది నాది.
ఏమండి ఇలా పట్టుకుంటే అయ్యో బాబు కర్ర కర్రండి, మెత్తన అస్సలు ఉండదు. అమ్మా
బిర్యానీ టేస్ట్ చూద్దాం అయితే ఇప్పుడు. కనకం వండిన బిర్యానీ ఎలా ఉందో, దీంట్లో ఏమేమి మసాలాలు వేసిందో ఆల్రెడీ మీకు అర్థమైపోయింది. గుమ్మడి గింజలు వేసింది, గోకరకాయ ముక్కలు వేసింది, అన్ని కూరగాయలు వేసింది, పచ్చిమిరపకాయలు అయితే చాలా వేసింది, పొడుగు పొడుగు పచ్చిమిరపకాయలు వేసింది.
ఇప్పుడే సీటు దొబ్బేయడానికి చూస్తున్నాడండి, ఈ తిండి కూడా పెట్టడానికి చూస్తున్నాడు.
ఇంకా వచ్చేసి టమాటా ముక్కలు వేసింది ఇందులో. చూడండి మీరు కూడా అన్నీ.
అన్నీ వేసింది ముక్కలు. ఓకేనా? అన్నీ వేసి బాగా టేస్ట్గా వండిందండి. గుమ్మడి ముక్కలు వేసినా ఏం వేసినా టేస్ట్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఒక ముద్ద అయితే తిని చెప్తానండి. ఈరోజు తెచ్చిన బియ్యమేనా ఇవి?
బాలేదా?
బాగుందండి, చాలా బాగుంది. బిర్యానీ వండుకుంటే ఓన్లీ బిర్యానీ మసాలా టేస్టే తగులుద్ది.
నీకు అదే చెబుతున్న, దాంట్లో అయ్యేసారు ఇయ్యేసారు చెత్తేసారు నువ్వేం చెప్పకు.
చెత్త కాదు, ఇవన్నీ ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఇది. చెత్తని నిన్ను తక్కువ చేస్తున్నాను అనుకో కనకం. ఇవన్నీ తినే నువ్వు ఇంత గట్టిగా ఉన్నావు.
చూసారా ఎలా తేనె నాకించేసాడు.
నీకు 60 ఏళ్ళు వచ్చినా నువ్వు 20 ఏళ్ళు ఉన్నట్టున్నావు. అంటే ఇవన్నీ తినే నువ్వు.
ఇదిగో 54కి 60 అన్నావు అనుకో, నీకు 45 వచ్చినా పెళ్లి లేదు ఏమీ లేదు. ఆ సీతాదేవి పడుతుందంటే దాన్ని చేసేసుకో, గొడవ వదిలిపోతాను.
దీంట్లో ఈ బిర్యానీ టేస్ట్ ఎలా ఉందంటే, బిర్యానీ మసాలా ఉన్నాయి, టమాటా ముక్కలు తీయ తీయగా, కారం కారంగా, గోకరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ, గుమ్మడి గింజలు, అన్ని టేస్ట్లు కలబర్చి ఉన్నాయి దీంట్లో. అది కొరికి తింటంటే కొంచెం నమిలి తినాలి ఈ బిర్యానీ. అన్ని బిర్యానీలు గుటుక్కురు మింగేయచ్చు, ఆ టేస్ట్ నాలుగుకి తెలుస్తుంది. కానీ ఈ
పిచ్చోడు చరిత్ర సోదమ్మ సోది కనకం సోది చెప్తున్నాను సోది. ఎందుకండి ఇలాగా ఎంతమందిని పాడేస్తావు ఇలాగా? ఆ నువ్వు చూసారు దొంగ నువ్వు, అది దొంగ నువ్వు అండి, అది మంచి నువ్వు అయితే కాదు.
అమ్మా, ఆ బిర్యానీలో మసాలా ఓన్లీ నాలుగుకి టచ్ అయితే టేస్ట్ తెలిసిపోతుంది. కానీ ఈ బిర్యానీలో కొంచెం నమిలి, కొంచెం గట్టిగా నమిలి నమిలి దాన్ని పిండిని చేసి తింటంటే ఆ అన్ని టేస్ట్లు కలిసి అబ్బా ఆహా మామూలుగా లేదు, టేస్ట్ బాగుందండి, చాలా బాగుంది.
నువ్వు తిడుతున్నావా ముడ్డి గిల్లుతున్నావా చెప్పు ఒకసారి.
కనకం
దొంగ నువ్వైతే నవ్వకు.
తప్పు, చాలా బాగుండిందండి గుమ్మడికాయ గింజల బిర్యానీ సూపర్ అండి.
గుమ్మడి గింజలు అంటూ నీకు ఎందుకు అది గుమ్మడి గింజలు? అవి దోస గింజలు, దోస పప్పు. పిచ్చోడా, నేను అందుకే పిచ్చోడా అంటాను నేను.
గుమ్మడి గింజల బిర్యానీ సూపర్గా ఉండింది కనకం. ఇట్లాంటి అమ్మ నా జన్మలో నాకు దొరకదు, కానీ కనకం దొరికిందండి, చాలా అదృష్టవంతుడిని నేను.
చూసారా ఆడు గిల్లుతున్నాడో కొడుతున్నాడో ముడ్డు గిల్లుతున్నాడో ఎవరికి అర్థం అవట్లేదు, తేని నాకింతున్నాడో అర్థం అవట్లేదు.
కనకానికి కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ బాగుండిందండి బిర్యానీ అయితే బాగుంది. బాగాలేదే నేను తింటున్నా, తినే ఇంత ఇంత బాడీ తెచ్చుకుంటున్నాను చూడండి.
అబ్బో నువ్వా ఎలా ఉన్నా తినేస్తావు.
అంతే, కనకం పెట్టిన బిర్యానీ వల్ల నాకు 6 ప్యాక్ వచ్చిందండి. కానీ ఇంకా
అలాగే రాకేష్ మాస్టర్ కూడా తిని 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 నాకు నామం ఇలా 3 నామాలు పెట్టాడు. ఈడు ఎన్ని నామాలు పెడతాడో చూద్దాం.
ఎన్ని నామాలంటే 1 2 3 4 5 6 7 8 9 10.
10 నామాలు పెడతావా?
10 అయితే బాగుంటాయిలే. ఇటు 4 ఇటు 4 మధ్యలో 2.
ఓకే.
అప్పుడు నీకు బాగా వేసుకుంటారులే.
కనకం నిన్ను ఎందుకు అన్యాయం చేస్తా కనకం, నువ్వు ఇంత మంచి, నువ్వు గుమ్మడి గింజల బిర్యానీ పెట్టినావు అంటే నేను ఎంత అదృష్టవంతుడిని.
మరి నువ్వే అన్నావు కదా 10 నామాలని.
నిన్ను లైఫ్లో వదిలిపెడతాను ఇలాంటి బిర్యానీ.
ఇదిగో వాళ్ళ దగ్గర నువ్వు బేడ సేకి గుమ్మడి గింజలు కాదవి, అర్థమైందా?
నిన్ను నేను బ్యాడ్ చేసినా ఇప్పుడు, నిన్ను బ్యాడ్ చేసినా అని ఎక్కడ కనిపించింది నీకు అసలు?
దోస పప్పు.
నిన్ను పొగుడుతున్నా నేను. ఇలాంటి బిర్యానీ ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు, ఏ హోటల్లో దొరకదు, ఏ 5 స్టార్ హోటల్లో దొరకదు, ఏ టీ షాప్లో దొరకదు, ఏ గల్లీలో దొరకదు, ఏ ఇంట్లో దొరకదు, ఏ ఆడ మనిషి చేయదు.
రాణి గారు అందుకే నవ్వుతున్నారు. ఏంటి కనకం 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 అంటే మేము వాళ్ళ అమ్మ అమ్మమ్మ కూడా అలాగే అన్నారండి. ఎలాగైనా కూడా ఏంటి కనకం మేము నవ్వలేక చచ్చిపోతున్నాం ఆడ అన్న మాటలు అంటున్నారండి వాళ్ళ అమ్మ అమ్మమ్మ అని. ఇంకొక ఆవిడేమో రాణి గారండి విచిత్రం, కనకం ఏంటి సాజిత్ అంటే ఆవిడ ఇంకో పేరు పెట్టారు. ఏం పేరు?
సిద్ధు.
సిద్ధు. ఏంటి అలా మాట్లాడుతున్నాడు తెలుగు వచ్చేవాడికి అని అడుగుతున్నారండి. అయ్య బాబు ఆడ అమ్మల్ని ఇద్దరిని కూడా అమ్మేస్తాడండి అన్నాను. అయ్యో అయ్యో, పర్వాలేదంట బిర్యానీ బాగానే ఉందా?
చాలా పర్లేదు కదా, బాగుంది, నిజంగా బాగుంది.
పోన్లే.
కాకపోతే నువ్వు ఇవన్నీ వేస్తావని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే నేను.
ఇదిగో నువ్వు యాక్షన్ చేయకు, పచ్చళ్ళు వేయట్లేదండి నేను, ఎండిమిర్చి కారం వేసానండి అంతే. అప్పుడు చూశాడు వాడు, ఆ కళ్ళకి ఎరుపు చూశాడు, అది పచ్చడి అనుకున్నాడు. పిచ్చోడు కదండి మరి అంతే.
కానీ బాగుండిందండి. ఇలాంటి ఫుడ్ తింటే చాలా ప్రోటీన్ ఫుడ్ చాలా మంచిది. మనం కారం మసాలాలు వేసుకొని మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ ఉంటాం. ఆరోగ్యం చెడిపోయే ఫుడ్లో టేస్ట్ టేస్ట్ కోసం మసాలా వాడింది కనకం, ఆరోగ్యం కోసం గుమ్మడి గింజలు, కూరగాయ ముక్కలు అన్నీ వేసిందండి. ఇటు ఆరోగ్యం ప్లస్ అనారోగ్యాన్ని
ఓయ్ బాబు నీకు దన్నంరా బాబు, నేను వెళ్ళిపోతానా? ఛీ ఎంత సోది ఎడుతున్నాడు అమ్మోయ్.
అనా అనారోగ్యం లేకుండా టేస్ట్ టేస్ట్ మసాలాలు ఇచ్చింది, కూరగాయ ముక్కలు వేసింది.
ఛీ
ఆరోగ్యకరమైన ఫుడ్ అండి ఇది. కాకపోతే కూరగాయలు ఇవన్నీ బిర్యానీలో వేయడం కొంచెం కొత్తగా కనిపించింది నాకు. అంటే వెజిటేబుల్ బిర్యానీ వేరు, నాన్ వెజ్ బిర్యానీ వేరు, కానీ రెండు మిక్స్ చేసి చేసింది కాబట్టి కొంచెం డిఫరెంట్గా కనిపించింది. కానీ ఇలాంటి బిర్యానీ ఆరోగ్యం అండి, ఎందుకంటే కూరగాయ ముక్కలు అంటే హెల్దీ అండి. ఓకేనండి, విటమిన్స్ కూడా మంచిగా ఉంటాయి. మనం ఏదో ఈ మిరపకాయలను తీసి పక్కన పడేస్తున్నాం కానీ ఇది కూడా చాలా మంచిదండి, కానీ ఎక్కువ తినకూడదు.
తింటే బాగుంటుంది.
అదండి. ఓకేనా, బాగుందండి. చికెన్ ఫ్రై పీసులు కూడా బాగా చేసింది. ఫ్రై పీసులు చేసి సపరేట్గా బిర్యానీ వండింది, చాలా టేస్ట్గా ఉందండి. అదండి. ఓకేనండి. కనకంకి ఇంకా ఇసుకొచ్చేసింది నా మాటలకి.
సోది తినలేకపోతున్నా నేను. సోది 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 అంటే ఏమంటామండి నేను.
మీ మీ అందరికి నచ్చుతున్నాయి మాటలు, కానీ కనకానికి నచ్చట్లే. ఎందుకు చెప్పానా, కూరగాయ ముక్కలేసింది, దోస ముక్కలేసింది అన్నందుకు కనకానికి కోపం వచ్చిందండి. అంతే, ఏం లేదు. తక్కువ చేస్తున్నా అనుకుంటుంది, కానీ నేను ఫన్నీ ఫన్నీగా ఆమెను పొగుడుతున్నా, కానీ ఆ పొగట ఆవిడకి తిడతండు అనుకుంటుంది. అంతేనండి. ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.
మా సెల్ల పెట్టు.